అయితే ఏదైతే నేను నిన్న గ్యాస్ బుక్ చేసినో ఆ గ్యాస్ బుకింగ్కి సంబంధించి ఈ వివరాలు ఇవి. ఇవి రిసిప్ట్, నిన్న తీసుకున్నటువంటి రిసిప్ట్, ఇది మా అమ్మగారి పేరు ఉన్నటువంటి బుక్. అయితే వాళ్ళు ఆ మేనేజ్మెంట్ వాళ్ళు చేసేటువంటి చిల్లర ఆరోపణలు ఏంటంటే, చిల్లర మీద బతికేటువంటి చిల్లరగాళ్ళు వాళ్ళు. ఎవరు? అరవింద్ గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు. ఏ రకంగా అంటే ప్రతి వ్యక్తి దగ్గర 3 రూపాయలు, 5 రూపాయలు, 7 రూపాయలు ఇట్లా చిల్లర లేకుండా తీసుకొని బతికేటువంటి దుర్మార్గులు, నీచులు వాళ్ళు. వాళ్ళు ఈరోజు నా మీద అలిగేషన్ చేస్తున్నారు ఏమని, చిల్లర కామెంట్స్కి మేము స్పందించమని. అరే చిల్లర తీసుకొని బతికేది నువ్వురా బాబు, మేము కాదు, చిల్లరగాళ్ళం కాదు. మేము కన్జ్యూమర్స్, అంటే మా మీద వచ్చేటువంటి కమిషన్ మీద బతికేటువంటి వ్యక్తివి నువ్వు. ఈరోజు అటువంటి చిల్లర తీసుకొని బతికేటువంటి నువ్వే ఈరోజు మా మీద కామెంట్స్ చేస్తే మేము చూస్తూ ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. నిన్ను బరాబర్ రోడ్డుకి ఈడుస్తాం, నీ అవినీతిని బయట పెడతాం. మేము బుకింగ్లు చేసినా కూడా నా 7వ తారీఖు కూడా బుకింగ్ చేసినాం, కానీ 7వ తారీఖు చేసినటువంటి బుకింగ్ కూడా క్యాన్సిల్ అయిందని చెప్పేసి నిన్న చెప్తే మళ్ళోసారి బుకింగ్ చేసుకున్నా. అంటే మేము బుక్ చేసుకున్నటువంటి కూడా నువ్వు వేరే వాళ్ళకి ఎవరికైనా ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుంటున్నావా, హోటళ్ళకి గిట్టలకు అమ్ముకుంటున్నావా, కమర్షియల్కి అమ్ముకుంటున్నావా అని చెప్పేసి అనుమానాలు మాకు ఇప్పుడు కలుగుతున్నాయి. కాబట్టి చిల్లర కామెంట్స్ చేసేటప్పుడు అరవింద్ గ్యాస్ ఏజెన్సీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మీ అయ్యే జాగిర్లు కాదు, ఆ 3 రూపాయలు అనేటి నీ అయ్యే జాగిర్ కాదు, మా సంపాదన. నువ్వు ఎవడ్రా తినడానికి మా 3 రూపాయలు అని నేను బరాబర్ అడుగుతా. బరాబర్ నిన్న ఆర్డీఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అట్లాగే ఏదైతే సివిల్ డిపార్ట్మెంట్ ఉందో సివిల్ సప్లైకి కూడా మేము నిన్న ఫిర్యాదు చేయడం జరిగింది. చేసిండు ఎవరు? అరవింద్ గ్యాస్ ఏజెన్సీ దొంగ యజమాని. ఏమని, సురక్ష పైపు వాడతలేమని చెప్పేసి దాని మీద మేము సురక్ష పైపు కొనమన్నందుకు ఆయన ఈ కామెంట్ చేసిండని చెప్పేసి నా మీద అలిగేషన్ పెట్టిండు. నేను ఏమంటున్నా అంటే అరవింద్ గ్యాస్ ఏజెన్సీ, నీకు దమ్ముంటే నడి బజార్లో నేను పైపు తీసుకొస్తా, గ్యాస్ స్టవ్ తీసుకొస్తా. తీసుకొని కేవలం 6 నెలలు కూడా అయితే లేదు, నాకు 2029 వరకు ఎక్స్పైరీ డేట్ ఉంది. అంటే 29 వరకు ఉన్నటువంటి గ్యాస్ ఏదైతే సురక్ష పైప్ ఉందో నేను మళ్ళీ ఒకటి కొనాల్సిన అవసరం నాకేముంది? అంటే నువ్వు ఈ రకంగా డూప్లికేట్ ఏమైనా అమ్ముతున్నావా? నీ జాగిర్ అనుకుంటున్నావు మాతో బలవంతంగా డబుల్ డబుల్ కొనించడానికి? ఈ రోజు నడి బజార్లో బెల్లంపల్లి తీసుకొస్తా, సురక్ష పైపు నువ్వు అమ్మిందే, దాని మీద 2029 లేకపోతే నేను ఇప్పటి వరకు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏవైతున్నాయో అవన్నీ రిటర్న్ తీసుకుంటా, లేకపోతే నీ దుకాణం నువ్వు బంద్ చేసుకుంటావా చెప్పేసి ఆ అరవింద్ గ్యాస్ యాజమాన్యం చెప్తుంది. మా అమ్మగారిది, అంటే మా అమ్మ 65 పైన ఉంటుంది వయసు, అంటే మా అమ్మగారు తీసుకొచ్చి గ్యాస్ తీసుకుంటారు ఇక్కడ. ఈ దొంగ నా కొడుకులేమో బుక్ చేస్తే ఇంటికి తీసుకొచ్చి పంపించారు, మరి ఎవరు తీసుకొచ్చి ఇస్తారు? కాబట్టి కొడుకుగా నేను తీసుకోవడానికి తీసుకుపోయినా ఈ బుక్, నాకెందుకు సంబంధం లేదు, కలిసి ఉన్నప్పుడు, జాయింట్ ఫ్యామిలీగా ఉన్నప్పుడు.